హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఎంతో ఈజీగా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా బూరెలు అనేవి నేను చేసానండి. అది ఎలాగో ఏంటో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే పక్కా కొలతలతోనండి, కొత్త వారు కూడాని ఇవి చూసారంటే చక్కగా చేసుకుంటారండి. అంత చక్కగా వస్తాయి, రుచికి రుచి, చేసుకునే విధానం కూడా రెండు చాలా బాగుంటాయండి బూరెలు. అలాగే రెండు రకాలుగా కూడా ఈ బూరెలు మనం చేసుకోవచ్చు. పిండి అయితే నానబెట్టక్కర్లేదండి, పప్పు నానబెట్టకుండా రుబ్బకుండానే మనం అయితే ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చండి. చాలా రుచిగా చాలా తొందరగా చేసుకోవచ్చు. అవి ఎలాగో వీడియోలో చూద్దామండి. దానికోసం ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని కొల ప్రకారం ఇక్కడ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇది నేను రేషన్ బియ్యం కాదండి, మనం ఇంట్లో రైస్ వండుకునే బియ్యానే నేను వాడుతున్నాను. ఈ బియ్యంతో కూడా చక్కగా వస్తాయండి. నేను ఈ బియ్యమే వాడుతున్నాను. ఇక్కడ మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, గ్లాసున్నర పప్పు అయితే తీసుకుంటున్నానండి. గుండు మినపప్పు అయితే వాడుతున్నాను నేను. ఇవి మనం ఈ పప్పుని గుండు మినపప్పు అయితే కొంచెం బాగుంటుందండి తొక్కపప్పు కన్నా. దాన్ని మనం ఇలాగ వాటర్ వేసుకొని వెంట వెంటనే ఒక రెండు మూడు సార్లు కడిగి వెంటనే అందులో వాటర్ అంతా తీసేవాలండి. ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అయితే వెంటనే ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ పప్పు అనేది నానుతుంది కాబట్టి. అలా స్ట్రైనర్లో వేసి వాటర్ మొత్తం మనకి ఎక్స్ట్రా ఉండే వాటర్ కూడా వచ్చేవాలి. అలా వచ్చిన తర్వాత మనం క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలండి. కొంచెం ఎండలోని ఆరబెట్టామనుకో తొందరగానే ఎండిపోతాయండి. ఎందుకంటే మనం ఏది నానబెట్టలేదు కాబట్టి తొందరగానే ఎండిపోతాయి చక్కగా. ఇలా చేసుకొని ఎండిన తర్వాత మనం మిక్సీలోనైనా వేసుకోవచ్చు, పౌడర్ అయినా ఆడ మిల్లుకైనా ఇచ్చి పౌడర్ చేసుకోవచ్చండి. ఈ పౌడర్ అనేది మనకి నిలవ కూడా ఉంటుందండి ఒక రెండు నెలల వరకుని. మనకి దీని ఈ పౌడర్ని ఇలా చేసి ఉంచుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బూరెలు అనేవి వండుకోవచ్చండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి కూడాని. నేనైతే ఇంక మిక్సీలోనైతే అంత నలగదని చెప్పి నేను మిల్లుకైతే ఇచ్చానండి. చక్కగా సాఫ్ట్గా మనకి పౌడర్ అయితే మెత్తగా చక్కగా ఆడారండి. ఒకసారి జల్లెడ కానీ పట్టుకున్నామనుకో అందులో ఏమైనా పప్పు అది ఉన్నా మనకి నూనెలో వేసేటప్పుడు పేలకుండా ఉంటుందండి. ఏదైనా పిండి అనేది మనం జల్లెడ పడితేనే చాలా మంచిది. ఇలా జల్లెడ పట్టిన తర్వాత నేనైతే అంచనాగా వేసుకుంటున్నాను, కాకపోతే మీకు కొలగా చూపిద్దామని చెప్పి నేను ఇక్కడ మళ్ళీ గ్లాస్ కొలత పెట్టుకున్నానండి. ఇక్కడ రెండు గ్లాసుల పిండి అయితే వేసుకుంటున్నాను. దానికి తగినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ నేను పంచదార అయితే వేసుకుంటున్నాను, ఒక అర టీ స్పూను. మీ బెల్లమైనా వేసుకోవచ్చండి పంచదార స్థానంలో. అలాగే ఒక చిటికెడు తిని సోడా అనేది వేసానండి, వంట సోడా అంటాం కదా అది. అది వేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదు, చూసుకోవాలండి. మళ్ళీ మె మనకి పలచగా అయిపోయింది అనుకో బూరెలు వేసేటప్పుడు రాదు. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఉండలు ఉన్నా పర్వాలేదండి. ఒక గంట ముందు ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మళ్ళీ వేరే నేను కుక్కర్ అయితే వాడుతున్నాను, అందులోని పచ్చిశనగపప్పు పూర్ణం కోసం తీసుకుంటున్నానండి. ఒకసారి ఏ గ్లాస్తో నేను పిండి తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఒక గ్లాస్ పప్పు వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. పప్పు ములిగేంత వరకు నీళ్లు వేసుకోవచ్చు. వేసుకొని ఒక పావు గంట నానబెడితే ఒక రెండు విజిల్కి సరిపోద్దండి. ఒకవేళ నానబెట్టకపోతే మటుకి ఒక మూడు విజిల్ నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా పప్పు ఉడికిన తర్వాత దీన్ని నేను పప్పు గుత్తో మెత్తు మె మెదువుకోవచ్చండి. కాకపోతే అక్కడక్కడ మళ్ళీ పప్పు బద్దలు ఉండిపోతే మనకి బూర అనేది చీదేస్తుందండి. మొత్తం మనకి ఆయిల్ అనేది మొత్తం పాడైపోతుంది. అందుకని చెప్పి ఇలా మిక్సీ జార్లో మనం వేసేసుకున్నాం అనుకో, మనం చక్క పేస్ట్ లాగా అయిపోయి ఎక్కడా పప్పు అనేది ఉండదండి. దానివల్ల మనకి నూనె తుల్లడం కానీ నూ నూనె అంతా ఖరాబ్ అవ్వడం కానీ ఏం జరగదు. ఇలా శుభ్రంగా పేస్ట్ చేసేసుకొని మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకుంటున్నామో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలండి. బెల్లాన్ని శుభ్రంగా తురిమి నేను తీసుకుంటున్నాను అదే గ్లాస్తోని. స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇంకో పావు గ్లాసు బెల్లమైనా పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే నాకు ఒక గ్లాసే నేనైతే బెల్లం వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ రెండు బాగా కలిసేంత వరకు కొంచెం అడుగు అనేది పట్టకుండా స్లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా బాగా బెల్లం కరిగి పిండిలో కలిసిన తర్వాత ఇందులోని నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి వేస్తేనే మనకి పూర్ణం రుచి అనేది వస్తుంది. తప్పకుండా నువ్వు మనకి నెయ్యి అయితే వెయ్యాలి. అలాగే ఇలాచీ పౌడర్ అండి, యాలకుల పౌడర్ కూడా అంతే ముఖ్యం. అవి రెండు వేసుకోవడం వల్ల రుచిగా ఉంటుంది. ఇలా బాగా కలిసిన తర్వాత చల్లారాక ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ తోపును ఒకసారి మళ్ళీ చిన్న చిన్న ఉండలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి బాగా కలుపుకుంటే మనకి చక్కగా అయిపోద్దండి. చిన్న చిన్న ఉండలు ఉన్నాయని ఏం అక్కర్లా, మనం కలుపుకుంటే మళ్ళీ బాగా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకోవాలండి. ఇలా ఉండలు అందులో వేసుకోవడం వల్ల అందులో నాని పిండి అనేది బాగా పడుతుందండి. ఒకసారి మనం నూనె కూడా చెక్ చేసుకున్నాం అనుకో, చిన్న పిండి ముద్ద వేసి మనకి ఏగిని అంటే పైకి తేరుతుందండి. ఆ విధంగా ఇంకా తీసేవచ్చు. ఇంక నూనె కాగింది అని తెలుసుకోవడానికి ఆ పిండి ముద్ద వేయడం. నేనైతే ఇలాగా చిన్న చిన్న కొమ్ములైతే వస్తాయండి. ఈ విధంగా మనం పిండి బాగా కలుపుకున్నాం కాబట్టి చక్కగా మనకి వస్తుందండి. ఎంత చక్కగా వేసుకున్నా చక్కగా రౌండ్గా వస్తాయి. చిన్న చిన్నవి ఉంటాయండి, అంత కరెక్ట్గా అయితే నేను వేయలేను. తర్వాత కొంచెం మనం వెంటనే గరిటె అయితే పెట్టకూడదండి. అవి బాగా వేగాయి ఒక వైపు అన్నప్పుడే మనం గరిటె పెట్టి కలుపుకోవాలి రెండో వైపు. ఇంకా అలా రంగు మారిన తర్వాత తీసేయడమేనండి. ఇప్పుడు నేను ఒక గుంట గరిటెతో వేసుకుంటున్నానండి. ఇలాంటి గరిటెతో వేసుకున్న మనకి చక్కగా బూరెలు అనేవి చక్కగా వస్తాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చెయ్యి పెట్టడానికి నూనెలో జడిసినా ఇలా గుంట గరిటె ఉంటే దాన్ని వాడుకొని మనం ఇలా వేసుకున్నామంటే బూరెలన్నీ చక్కగా వచ్చేస్తాయండి. దాంతో కూడా చాలా బాగా వస్తాయి ఆ గరిటెతో కూడా బూరెలు.
ఇలాగా మనం అవి కూడా ఒకవైపు కాలేక మనం రెండో వైపు అప్పుడే గరిటె పెట్టి తీయాలండి. మళ్ళీ గరిటెకి తగిలి అది ఏమైనా కొంచెం ఖరాబ్ అయినా నూనె అనేది మనకి చీరేస్తుందండి, మళ్ళీని పేలడం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నాకు కొంచెం పిండి అయితే మిగిలిపోయిందండి. అందులో మనం మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ కలుపుకొని ఇలాగ మనం పొంగు బూరెలు అంటాం కదండి, అది కూడా అమ్మవారికి పెట్టుకుంటాము. అలా పొంగు బూరెలు కూడా వేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. నేను అవి కూడా కొంచెం పొంగు బూరెలు వేసుకుందామని నేను కలుపుకున్నాను కొంచెం. ఇలా పొంగు బూరెలు కూడా మనకి అలాగే దోశలు కూడా వేసుకోవచ్చండి ఇదే పిండితోని, చాలా రుచిగా ఉంటాయి. అసలు నేను చెప్తున్నానని కాదు, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఎందుకంటే తప్పకుండా మీకు నచ్చుతాయి ఈ బూరెలు, అంత రుచిగా అంత చక్కగా వస్తుందండి. నేను ఈ కొలతలతోని ప్రకారం మీరు చేశారంటే చాలా బాగా వస్తాయండి బూరెలు. చక్కగా ఒకే పిండితో మనం రెండు పొంగు బూరెలు, పూర్ణం బూరెలు, రెండు బూరెలు కూడా చేసుకోవచ్చండి. రుబ్బే పని కూడా మనకి ఏం ఉండదు, మనకి తొందరగా కూడా అయిపోద్దండి. మనం మనం స్నానం చేసిన వెంటనే కలిపి ఒక పక్కన పెట్టామంటే మిగతా పనులు చేసుకునే లోపలికల్లా మనం చక్కగా ఈ బూరెలు అయితే వండుకోవచ్చండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.